గుంటూరు జిల్లాలో వివాహం ఘోర విషాదానికి దారితీసింది. పలకలూరుకు చెందిన గణేష్ తెనాలికి చెందిన కీర్తి అంజనీదేవి అనే యువతితో ప్రేమలో పడి వివాహం చేసుకున్నాడు. అయితే గణేష్ అంజనీదేవి దూరపు బంధువులు. ఇటీవల పెళ్లి చూపుల కోసం గణేష్ అంజనీదేవి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. కానీ యువతి సోదరుడు మరియు ఆమె కుటుంబ సభ్యులు ఈ సంబంధాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అయినా కూడా గణేష్ మరియు అంజనీదేవి ఫోన్లో మాట్లాడుకుంటూ ప్రేమలో ఉన్నారు. చివరకు సెప్టెంబర్ ఇరవై ఐదున ఇంట్లో చెప్పకుండా పారిపోయి అమరావతి ఆలయంలో వివాహం చేసుకుని బుడంపాడు ప్రాంతంలో కాపురం పెట్టారు. అయితే గణేష్ తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని ముందే గమనించి రక్షణ కోసం గతంలోనే పోలీసులను ఆశ్రయించాడు. కానీ మంగళవారం గుంటూరు పొన్నూరు రోడ్లో దారుణం చోటు చేసుకుంది. అంజనీదేవి సోదరుడు తన స్నేహితులతో కలిసి గణేష్పై దాడి చేసి కత్తితో పొడిచి హత్య చేశాడు. హత్యకు గల కారణాలు తెలిసి ఊరంతా షాక్ అయ్యారు. బావ పొట్టిగా ఉన్నాడని పెళ్ళైన కొద్ది రోజులకే చంపేశాడు ఆ బామర్ది. తనకు ఇష్టం లేని వ్యక్తిని చెల్లెలు వివాహం చేసుకోవడంతో కక్షగట్టిన సోదరుడు పక్కా ప్రణాళికతో స్నేహితుల సహాయంతో గణేష్ను వెంబడించి కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. స్థానికంగా తీవ్ర కలకలం రేపిన ఈ హృదయ విదారక ఘటన బాపట్ల జిల్లా వేమూరు మండలంలో చోటు చేసుకుంది.
ఇద్దరు ఇష్టపడ్డారు, మాట్లాడుకున్నారు. తర్వాత పెళ్లి చేసుకొని వచ్చారు.
ప్రమోదు లోగో.
ఆ పిల్ల పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని దూకి బిల్డింగ్ నేను దూకుతానంటే వద్దు వద్దు అన్న ఈ అబ్బాయికి ఫోన్ చేసి టార్చర్ పెట్టింది. ఇద్దరు వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చారు. పెళ్లి చేసుకున్నాక వెళ్ళిపోమంటే ఆ పిల్ల నేను వెళ్ళిపోను, చచ్చిపోతే ఇద్దరం చచ్చిపోతాం అన్నారు. వాళ్ళ అన్నయ్య వాళ్ళ నాన్నోళ్ళు మేము చంపేసేస్తాము, మీరు ఉన్న మిమ్మల్ని ఉన్నాయి అని చెప్పి టార్చర్లు చేసి అంటాడి ఏదిచ్చి మా తమ్ముడిని చంపేశాడు. కత్తి పెట్టి పొడి చేశారు రోడ్డు మీద పడితే.
ఏ ఊరమ్మా, ఎక్కడ ఉంటారు వీళ్ళు అసలు?
బుడంపాడు. ఆ అబ్బాయి ఏమో కొలకరూరు, ఆ అబ్బాయి పేరు దుర్గా ప్రసాద్, దుర్గారావు.
ఉమ్. మరి ఇక్కడ ఎక్కడ జ- పొన్నూరు రోడ్లు ఎలా ఎలా జరిగింది గుంటూరులో?
అంటే బ్యాంక్కి కాడికి వస్తున్నాం డబ్బులు అమౌంట్ తీసుకొని వెళ్దామని. అయినా మేము వద్దు తీసుకెళ్ళిపోమన్నాం. వాళ్ళ పిల్లని తీసుకెళ్లకుండా మా దగ్గర పెట్టి మా అబ్బాయిని ఇది చేసి చంపేశారు. పొడి
ఉమ్.
ఇంతవరకు గొడవ ఏమీ లేదు అసలు. వీళ్ళిద్దరికి నాలుగు నెలల నుంచి పరిచయం అంట.
ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
పోయిన నెలలో
గురువారం రోజు పోయి మొన్న గురువారం కాకుండా అంత ముందర గురువారం.
పోయి గురువారం పోయిన నెలలో గురువారం చేసుకున్నారు. రెండు వారాలు ఏమవుతుంది. అయినా మేము తీసుకెళ్ళిపోమన్నాం అమ్మాయిని. వాళ్ళు తీసుకెళ్లకుండా వదిలేసి మేము వచ్చి మాట్లాడతామని చెప్పి చివరికి మా అబ్బాయిని పొడిసి ఇది చేశారు.
ఎవరు పొడిచారమ్మా?
పిల్ల అన్నాయి ముగ్గురు వచ్చారు, ముగ్గురు అన్నాయిలు.
ఇంతకు ముందు రక్షణ కోసం పోలీసులు గెలిచారా వీళ్ళు?
ఆ, ఆ స్టేషన్లో వెళ్ళారు. అయినా అమ్మాయి మీరు మమ్మల్ని ఏం చేయొద్దని వాళ్ళ అన్నయ్యలతో చెప్తానే ఉంది. నేనే వచ్చాను ఇష్టపడి, ఆ అబ్బాయిదేం తప్పు లేదు, వాళ్ళు ఏం మమ్మల్ని ఏం చేయట్లే, బాగా చూసుకుంటున్నారు. మేము వచ్చే వెళ్ళిపోమన్నా నేనే రానంటున్నా, అబ్బాయి తప్పేం లేదు, నేనే ఇష్టపడి నేనే ఇది చేసి వచ్చాను, నాకేం వద్దు, మీ మమ్మల్ని ఇద్దరిని వదిలేయండి, మేము బాగా బతుకుతాం అని చెప్పి నమ్మించి ఇది చేసి వాళ్ళు బయటికి రాగానే కాపు కాసి మా తమ్ముడిని పొడిచి చంపేశారు.
ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరిని సంప్రదించారు? ఏ స్టేషన్ పోలీసులను సంప్రదించారు?
నల్లపాడు స్టేషన్కి వెళ్ళారు. స్టేషన్కి వెళ్తే వాళ్ళ తరపు వాళ్ళు, అబ్బాయి తరపు అమ్మాయి తరపు వచ్చారు. వస్తే మేము తీసుకెళ్ళిపోమన్నాం, ఇవన్నీ వద్దు తీసుకెళ్ళిపోమ్మా అని చెప్పాము. తీసుకెళ్లకుండా వాళ్ళు మేము రేపు మీ పెద్దల్లో పెట్టి మేము అటోళ్ళు పది మంది ఇటోళ్ళు పది మంది మాట్లాడి పెళ్లి చేసుకుంటామని చెప్పి మీ ఇంట్లో పెట్టుకోకుండా పలానా వాళ్ళ ఇంట్లో పెట్టమన్నారు. సరేనని చెప్పి మేము వేరే వాళ్ళ ఇంట్లో పెట్టాం. వాళ్ళు తర్వాత ఫోన్ చేస్తే మేము రా, మాకు సంబంధం లేదన్నారు. వేరే వాళ్ళు అయినా ఎన్నాళ్ళు ఉంచుకుంటారు, సరేనని చెప్పి తీసుకొచ్చాం. మేము తీసుకొచ్చినాక కూడా వెళ్ళిపోమన్నాం. వెళ్ళిపోమంటే వాళ్ళు వాళ్ళ పిల్లని తీసుకెళ్లకుండా మా పిల్లోని పొడిచి చంపేశారు.
ఏమవుతాడమ్మా మీకు?
అమ్మాయి మా ఇంట్లోనే ఉంది.
ఉమ్.
తెలుసు అమ్మాయికి ఇది.
అమ్మాయికి తెలీదు, మా అమ్మకి తెలీదు.
ఉమ్. మీరేమవుతారమ్మా?
నేను అక్కాయిని, పూజిత.
పేరు?